శ్రీసూక్తం చదివితే అష్ట సౌభాగ్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయని మనం ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పుకున్నాం. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళందరూ కూడా, ఎస్పెషల్లీ సబ్స్క్రైబర్స్ కూడా అందరూ కూడా ఆనందంగా ఉండాలని శ్రీసూక్తం ఒకటవ శ్లోకం ఒక్కసారి చదువుకుందాం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజత స్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ. అంటే ఓ జాతవేదో, బంగారు వర్ణం గల సుందరమైన బంగారు వెండి మాలలతో అలంకరించబడిన, బంగారము వెండి మాలలతో అలంకరించబడిన ఆ లక్ష్మీదేవిని నా కోసం ఆవాహనం చేయండి. బంగారం సూర్యుడు లేదా తపస్సు యొక్క అగ్నిని సూచిస్తుంది. వెండి చంద్రుడు లేదా స్వచ్ఛమైన సత్వగుణం యొక్క ఆనందం మరియు అందాన్ని సూచిస్తుంది. బంగారు ప్రకాశంతో చంద్రుని వంటిది శ్రీ స్వరూపిణి అయిన మన లక్ష్మీదేవి మన కోసం ఆవాహనం చేయబడాలని ప్రార్థిస్తున్నాం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ. శ్రీమాత్రే నమః.